హాయ్ హలో అందరికీ నమస్తే. ఒకే మిశ్రమంతో రెండు రకాల స్నాక్ రెసిపీస్ ఈరోజు. ఒక ఐటమ్ అయితే పప్పు చారు రసం అన్నిటిలోకి తినవచ్చు, అలాగే స్నాక్గా కూడా తినవచ్చు. ఇంకో పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తినవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కాకరకాయలు తీసుకొని ఇలా ఈ సైజుల్లో కాకరకాయలు కట్ చేసుకోవాలి. పైన ఈ బుడపలుగా ఉంటున్నాయి కదా, ఇవైతే కట్ చేయను కూడా కట్ చేయలేదు, అలాగే ఉంచాను. ఇప్పుడు లోపల సీడ్స్ అన్నీ కూడా తొలగించుకోవాలి. సీడ్స్ తొలగించుకున్నాక కాకరకాయల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని కాకరకాయలన్నీ కూడా ఇలా వాటర్లో వేసుకోవాలి. వీటిని ఈ వాటర్లో వేసుకున్నాక మంచిగా కడగాలి. ఈ కడిగినటువంటి కాకరకాయలన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ లేకుండా చూసుకొని వేసుకోవాలి. మరి లావు లావు పీసెస్ అయితే కట్ చేయొద్దు. చూడండి, పీసెస్ ఇలా కట్ చేసుకోవాలన్నీ. ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే కార్న్ ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి 1 స్పూన్ మాత్రమే తీసుకోవాలి. అంటే శనగపిండి 1 స్పూన్ ఎందుకు తీసుకోవాలంటున్నానంటే శనగపిండి వేయడం వల్ల కొంచెం మెత్త మెత్తగా వస్తుంది. అలా కాకుండా కొంచెం క్రంచిగా కరకరలాడాలి అనుకుంటే కొద్దిగా శనగపిండి తగ్గించుకొని బియ్య పిండి అలాగే కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం 1 స్పూన్ వరకు కారం పడుతుంది. హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేయాలి. చేత్తో కలిపితే ఇంకా మంచిగా కలిసిపోతాయి అన్నీ. ఈ పిండి కలిపేటప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా తగ్గినా కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కట్ చేసి కడిగి పెట్టుకున్నటువంటి కాకరకాయల్ని ఇలా జాలీలో వేసుకుంటే కొంచెం ఏదైనా వాటర్ ఉన్నా కూడా కిందకి పోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కలిపి పెట్టుకున్నటువంటి పౌడర్ మిక్స్లో వేసుకోవాలి. కారం పిండిలన్నీ కలిపి వేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ముక్కలకు పట్టేలా అంతా ఇలా కలుపుకోవాలి. చిన్నగా ఇలా కదిలించండి, మొత్తం దానికి పట్టేస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని దాదాపుగా ఒక 10-20 నిమిషాలైనా ఇట్లానే ఉంచాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వీటిని ఇట్లానే ఉంచడం వల్ల కాకరకాయల్లో వాటర్ అనేది వస్తుంటుంది. ఆ వాటర్ వచ్చే కొద్ది ఏమవుతుందంటే ఈ పిండి అంతా కూడా ఆ కాకరకాయలకి పట్టుకుంటుంది అన్నమాట. నేను ఇలాగే పెట్టి పెడుతున్నాను. చూడండి, 15 మినిట్స్ తర్వాత ఎలా వచ్చాయో. ఈ పిండి అంతా కూడా ఎంతగా అంటుకుపోయింది.
ఈ కాకరకాయ ముక్కలకి ఇలా ఇంకా తేమగా ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఇంకా ఇక్కడ మిశ్రమం కలిపిన మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమం అంతా కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటే మళ్ళీ అదంతా కూడా మళ్ళీ పడుతుంది. నేను ఆయిల్లో వేస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టుంది, అలాగే ఆయిల్ కూడా వేడయ్యింది చూడండి. ఇవన్నీ కూడా కాకరకాయలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అనేసుకొని వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పోసుకుంటే మనకి ఆయిల్ కూడా వేస్ట్ అనేది కాకుండా వస్తుంది. ప్రజెంట్ గంటి కూడా పెట్టొద్దు, అవే ఫ్రై అవుతాయి. తర్వాత చూసారా, ఇప్పుడు కాకరకాయ ఉడికిన స్మెల్ వస్తుంది. ఈ ఉడికిన స్మెల్ వచ్చినప్పుడు కొంచెం వీటిని మళ్ళా రెండో సైడ్ తిప్పుకోవాలి. కానీ ఇంకా పచ్చిగానే ఉన్నాయి చూడండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యేయచ్చు, మారిన కూడా మారలేదు, మంచిగా ఉన్నాయి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా ఉన్నప్పుడు తీసుకోవాలి, పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఓన్లీ సిమ్ మీద మాత్రమే పెట్టాను ఇవి, కొంచెం టైం అయితే పడుతుంది. మిగతా కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగే ఉంచుకొని తినవచ్చు మనం, ఇది స్నాక్ ఐటమ్గా. ఇప్పుడు ఇవి ఇట్లా స్నాక్ ఐటమ్గా తినవచ్చు. లేదనుకుంటే ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు అదే పాత్రలో ఉన్నటువంటి ఆయిల్ని కొంచెం సపరేట్ చేసుకోవాలి. అంటే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, టేస్టీ సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ కారం, అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇదంతా కూడా సిమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు సగం తీసి పక్కన పెట్టాను, సగం మాత్రమే ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇంతే అండి మరో స్నాక్ రెసిపీ రెండో ఐటమ్గా. ఇలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకటి పిండి మిశ్రమము, ఒక రకాల స్నాక్ రెసిపీస్ చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం టైం తీసుకున్నా కూడా తొందరగా అయిపోతుంది. ఈ రెసిపీకి పైన కొంచెం ఇలా నువ్వులు వేసుకొని గార్నిష్ కోసం అనేది ఆప్షన్, తప్పనిసరిగా వేసుకోవాలని అయితే లేదు. వేసుకొని ఇలా తింటే చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవచ్చు. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching.